ధన్పూర్ ఈ మూడు నియోజకవర్గాలు దగ్గరలో ఉన్నాయి కాబట్టి పదివేల వరకు మీ టార్గెట్ పదివేలు తప్పకుండా తీసుకురావాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. అలాగే మనం పది సంవత్సరాలలో వాళ్ళు చేసిన పనుల కన్నా మిన్నగా మనం పనులు చేసినాం, కానీ మనం చెప్పుకోవడం లేదు. వాళ్ళు ఒక పని చేసి పది పనులు పది చెప్తే మనం పది చేసి కూడా ఒకటి చెప్పుకోవడం లేదు. ఇప్పటి నుంచి కూడా ప్రతి కార్యకర్త కూడా స్పందించాలి. ప్రతి పనిలో కూడా మనం చేస్తున్న పని ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది. వాళ్ళు ఎన్నో చెప్తారు, గాంధీ కన్నా గాడ్సేనే గొప్పవాడని చెప్తున్నాడు ఒకడు. కానీ గాంధీ ఏం చేశాడో వాళ్ళకు తెలుసుకుంటే, చరిత్ర తెలుసుకుంటే తెలుస్తుంది తప్ప ఇవాళ మాటలు మాట్లాడితే నిజంగా కూడా బాధ అనిపిస్తుంది. ఇవాళ ఇందిరమ్మ పేరుతో మనం చాలా కార్యక్రమాలు చేశాం. గతంలో కూడా ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చాం. అలాగే రాజశేఖర రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ పార్టీలో చాలా పథకాలు తీసుకొచ్చాం. ఆ పథకాలన్నీ కూడా ఇప్పటి వరకు కూడా ప్రజల గుండెల్లోనే ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చారు, అయ్యా ఏం చేస్తాము, అప్పుల కుప్ప అక్కడ మన తలపైన ఉంది, ఆ అప్పులు తీర్చాలి, మనం చెప్పినవన్నీ కూడా చేయాలి. మరి చెప్పినవి ఒక్కొక్కటి చేస్తూ వస్తుంటే సంవత్సర కాలాలు కాకముందే ఇంకా మీరు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారని మనం ఎంబడి పడితే, అరే పది సంవత్సరాలు ఉన్నా నువ్వేం చేస్తున్నావు అని మనం ఒక్కలం కూడా అడగడం లేదు. నిలదీసి అడగండి మన దగ్గరకు వచ్చిన వాళ్ళని, పది సంవత్సరాలలో మీరు ఏం చేసాం, మేము చేసిన ప్రగతి ఏంటో ప్రతి పార్టీ కార్యాలయం ముందు కూడా లిస్టు రాసి పెట్టాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలకు ఉంది. మనం చేసిన పనులు ఏమన్నా చెప్తే వాళ్ళు నోరు మూసుకొని కూర్చుంటారు.
చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వం నిర్వహించబోతున్నది. దాంట్లో మనం కూడా భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఉంది. చాలా విషయాలు కూడా మన వచ్చిన అతిథులు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా క్యాబినెట్ మంత్రివర్గ సోదరులు సోదరిమణులు అందరికీ కూడా చాలా విషయాలు మనకు చెప్తారు. ఇది ఒక ఆర్గనైజేషన్లో ఒక భాగమే, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పటికప్పుడు రాజకీయ పార్టీ అన్నప్పుడు ఎప్పటికప్పుడు మనం అప్డేట్ కావాలి. రెండోది అన్నిటికన్నా ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీ ఏ దారిలో ఏ విధంగా మనను ప్రజలలో చులకన చేయాలని ప్రయత్నం చేస్తున్నారు, బదనం చేయాలని ప్రయత్నం చేస్తున్నారని కూడా ఎప్పటికప్పుడు మనం విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మనము పదకొండు నెలలు పూర్తి చేసుకోబోతున్నాం.
పదకొండు నెలలు, డిసెంబర్ మూడో తారీఖు వస్తే పన్నెండు నెలలు మనము కౌంటింగ్ అయింది కనుక పన్నెండు నెలలు అంటే పన్నెండో నెలలు నడుస్తుంది ఒక రకంగా. పదకొండు నెలలు పూర్తయింది. అయితే ఇది రాష్ట్ర స్థాయిలో కూడా ఆలోచన చేశారు, కూర్చున్నారు. మన ఇన్ఛార్జి, రాష్ట్ర ఇన్ఛార్జి సోదరి జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి దీపాదాస్ మున్షి గారు, కార్యదర్శి రామచంద్ర గారు, అదేవిధంగా మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గౌరవ మహేష్ కుమార్ గౌడ్ గారు, ఉప ముఖ్యమంత్రి ఉత్తమ్ మన భట్టి విక్రమార్క గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మన రేవంత్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా కూర్చొని స్టేట్లో ఉన్న పార్టీ లీడర్లు కానీ అందరూ కూర్చొని.